Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Parkal పట్టణంలోని దామర చెరువు సమీపంలో గల తమ భూమి ఆక్రమణకు గురి కాకుండా చూడాలని సదరు భూమి యజమానులు సంబంధిత అధికారులను వేడుకుంటున్నారు. ఈ మేరకు భూమి యజమానులు నేరెళ్ల రమేష్ కుటుంబం విలేకరులతో మాట్లాడుతూ తమ బాధను చెప్పుకొచ్చారు. మాదారం శివారులోని సర్వే నెంబర్ 609లో గల ఎకరం 19 గుంటల భూమి నేరెళ్ల నర్సయ్య అనే వ్యక్తి పేరున పట్టా ఉందని వారు తెలిపారు. 1963 నుండి మొదలుకొని ఇప్పటి వరకు తమ ఆధీనంలోనే ఆ భూమి ఉందని స్పష్టం చేశారు. అయితే స్థానిక వీఆర్ఏ, వీఆర్ఓలు కుమ్మక్కై ఆ భూమిని కొట్టేయడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఆ భూమి వారికి చెందినదేనంటూ ప్రచారంలోకి తీసుకొచ్చారని వెల్లడించారు. దాంతో అసలు యజమానులైన మేము బయటకు రావాల్సి వచ్చిందని తెలిపారు. అంతేకాదు, 609 సర్వే నెంబర్ గల 19 గుంటల భూమిని ఎవరూ కొనడం గాని అమ్మడం గాని చేయవద్దని విజ్ఞప్తి చేశారు. ఆ భూమికి సంబంధించిన ఆధారాలన్నీ తమ వద్ద ఉన్నాయని రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు తమకు సహకరించి తమ భూమిని తమకు చెందే విధంగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల రమేష్ తో పాటు నేరెళ్ల నరసయ్య కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
నేరెళ్ల రమేష్ నా పేరు. మా తాతగారైన ఈ నేరెళ్ల నరసయ్య సన్నాఫ్ సమ్మయ్య గారి ఈ పట్టా గల భూమిని మేము సదరు సర్వే నెంబరు 609 అయిన మాదారం భూమిని మా తాత పేరు మీద ఉండేది. దీన్ని కొందరు పట్టా విఆర్ఓలు, విఆర్ఏలు కలిసి దీన్ని పట్టా చేసుకొని అది చేసుకుందామని చూస్తున్నారు, అమ్ముకుందామని చూస్తున్నారు. దాన్ని పట్టా చేసుకున్నారు, అమ్ముకుందామని చూస్తున్నారు. కాబట్టి మేమంతా కలిసి తెలుసుకొని వచ్చి అది చేసేసరికి వాళ్ళు మమ్మల్ని అది చేస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం చేయగలరని ప్రార్థన.
నేరెళ్ళ నరసయ్య మా మామ.
నీ పేరు చెప్పు, నీ పేరు
నేను నేరెళ్ళ నరసయ్య కోడలు, చిన్న కోడలను. ఆ భూమి మాది, మాకు చెందాలి ఆ భూమి. ఎవరు అమ్మవలసిన పని లేదు, ఎవరు కొనద్దు. ఇగో ఈ కాగితం చూసుకోండి, పట్టా పేపర్ ఉన్నది మా దగ్గర.